Hi everyone, ఈరోజు నేను ఒక కొత్త డిష్తో మళ్ళీ వచ్చేసాను. ఈరోజు నేను కేఎఫ్సి స్టైల్లో చికెన్ డ్రమ్స్టిక్స్ చేస్తున్నాను. ఇక్కడ ముందుగానే చికెన్ వాష్ చేసుకొని అందులో కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు వేసి బాగా కలిపి మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఒక 4 అవర్స్ పాటు. తర్వాతకి అలా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇప్పుడు ఒక బౌల్లో మైదా తీసుకున్నాం. ఆ మైదా పిండి మొత్తం మనం ఒక చికెన్ పీసెస్కి అంటుకునేలాగా అప్లై చేసుకోవాలి. ఇలా బాగా వాటికి అప్లై చేసుకున్నాక వేరొక బౌల్లో 2 ఎగ్స్ తీసుకున్నాను. 2 ఎగ్స్ తీసేసుకొని దాన్ని మంచిగా బీట్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్ బీట్ అయ్యాక ఇందాక మనం పక్కకు పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులో డిప్ చేసి పీస్కి బాగా ఎగ్ అప్లై అయ్యేటట్టు చూసుకొని పీసెస్ పక్కకు పెట్టుకోవాలి. అలా అన్ని పీసెస్కి చేసేసి ఇవన్నీ పక్కకి పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్ పాటు. ఇలా అంతా అప్లై చేసేసుకున్నాక నెక్స్ట్ వేరొక బౌల్లో ఒక కప్ మైదా, హాఫ్ కప్ కార్న్ఫ్లోర్, 1 కప్ ఓట్స్, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, లాస్ట్లోకి నేను చికెన్ కబాబ్ మసాలా యూజ్ చేశాను. ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. వాటిని బాగా మిక్స్ అయ్యాక ఇందాక మనం ఎగ్ అప్లై చేసి పక్కకు పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులోకి డిప్ చేసేసుకోవాలి. ఇలా చికెన్ పెట్టుకొని దానిపైన ఈ ఓట్స్ మనం ప్రిపేర్ చేసుకున్నదంతా బాగా ఫినిషింగ్ వచ్చేటట్టు బాగా అప్లై చేయాలి. అప్పుడైతేనే మనం ఫ్రై చేసినప్పుడు కేఎఫ్సి స్టైల్లో ఉంటుంది. ఇలా అన్ని చికెన్ పీసెస్కి ఇలానే అప్లై చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాతకి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ వేసేసుకొని అది హీట్ అయ్యేదాకా ఉండాలి. అది హీట్ అయ్యాక మనం ఒక చికెన్ లెగ్ పీసెస్ వేసేసుకొని 2 sides medium flame to high flame అలా అడ్జస్ట్ చేసుకుంటూ వాటిని బాగా రోస్ట్ అయ్యేదాకా ఆయిల్లోనే ఉంచుకోవాలి. ఒక సైడ్ రోస్ట్ అయిపోయింది, ఇంకొక సైడ్కి టర్న్ చేసేస్తున్నాను. ఇలా 2 సైడ్స్ రోస్ట్ అయిపోయాక పక్కకి తీసుకోవడమే. High to low flame adjust చేస్తూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలా ఫ్రై అయిన కేఎఫ్సి స్టైల్ చికెన్ లెగ్ పీసెస్ని పక్కకు పెట్టేసుకొని సాస్ ఆనియన్తో తింటే super taste. Thanks for watching.